Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రానున్న ఎన్నికల్లో దృష్ట్యా విజయవాడ సిపి కాంతి రాణా టాటా ఆదేశాల ప్రకారం డీసీపీ శ్రీనివాసరావు సూచనల మేరకు పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేమున్నామంటూ ప్రజలకు భరోసా కల్పించడానికి సిఆర్ఎఫ్ బలగాలు పట్టణ పోలీసులచే భారీ కవాతు నిర్వహణ. ఈ కార్యక్రమంలో తిరువూరు సిఐ అబ్దుల్ నబీ, 4 మండలాల ఎస్ఐలు, పోలీసులు పాల్గొన్నారు.
ఓకే. రానున్న మన సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మనకి మన ఎన్టీఆర్ జిల్లాకి కేంద్ర బలగాలు రావడం జరిగింది. దానిలో భాగంగా మన గౌరవ సిపి గారు, మా డీసీపీ గారు మన మైలవరం నియోజకవర్గానికి ఒక కంపెనీ సిఐఎస్ఎఫ్ దళాలని మాకు ఇవ్వటం జరిగింది. దానికి మేము ఒక షెడ్యూల్ ప్రకారం, ఒక టైం టేబుల్ ప్రకారం ప్రతిరోజు కూడా ఈ మైలవరం తిరువూరు నియోజకవర్గాల్లో మైలవరం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 7 పోలీస్ స్టేషన్లో కూడా ఈ వెహికల్ చెకింగ్, చెక్ పోస్టుల చెకింగ్, అలాగే ఈ కవాతులు నిర్వహించడం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకుని ప్రతిరోజు కూడా కండక్ట్ చేస్తున్నాం. నిన్న మైలవరంలోని జీకొండూరులో కూడా కండక్ట్ చేశాం. ఈరోజు మన ఏకొండూరు పోలీస్ స్టేషన్ ఏరియాలో, అలాగే తిరువూరు పట్టణంలో అంటే కవాతు మా సిఎస్ఎఫ్ సిబ్బంది ప్లస్ మళ్ళా మా తిరువూరు సర్కిల్ సిబ్బందితో కలుపుకుని ఎస్ఐలు, అలాగే తిరువూరు సిఐ నబీ గారు, అలాగే సర్కిల్ ఎస్ఐలు అంతా కూడా వాళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈ కవాతు నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజలకి పోలీస్ మేము ఈ ఎలక్షన్లో పోలీస్ మీ అందరికీ కూడా ఏదైనా ఇబ్బంది లేకుండా కూడా మేము అండగా ఉన్నాం అని భరోసా కల్పించడానికి ఈ కవాతు అనేది ఉపయోగపడుతుంది.